Hi everyone, welcome back to my channel PanviBites. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ పకోడాని చాలా క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ అన్నీ డ్రైన్ చేసుకున్న తర్వాత మసాలాలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా కారం, మనకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, ఇందులోనే స్పైసెస్ కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొంచెం మిరియాల పొడి, గరం మసాలా కూడా యాడ్ చేసి దీంట్లోకి నేను శనగపిండిని అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. ఎందుకంటే బైండింగ్ కోసం. మీరు బియ్యపిండి అన్న యాడ్ చేయొచ్చు. దాని తర్వాత కార్న్ఫ్లోర్ కొద్దిగా యాడ్ చేసి ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఒక కోడిగుడ్డును అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, అలాగే కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. జీడిపప్పు కూడా ఒక ఐదారు వేసుకున్నాను. ఇందులోనే ఒక హాఫ్ దబ్బ నిమ్మరసాన్ని కూడా పిండుకుంటున్నాను. దాని తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ వీటన్నిటిని కూడా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మనకి ఈ మసాలాలన్నీ చికెన్ ముక్కకి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇందులోకి మనం వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఆయిల్ వేసాం కాబట్టి. చూడండి, ఇలాగా వచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. దీనిని ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ మన టైంని బట్టి మ్యారినేట్ చేసుకున్న దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. టైం లేకుంటే అప్పటికప్పుడు చేసుకున్న ఏం ప్రాబ్లం లేదు, బాగానే వస్తుంది. ఇప్పుడు దీన్ని ఆయిల్లో వే వేయించడానికి మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ని ఇందులోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేయడం వల్ల ఈ చికెన్ పీసులన్నీ అతుక్కుంటూ అలా ఉంటుంది, లేదా మనకి పైన కోటింగ్ ఊడిపోతుంది. సో అందుకని మనం ఒక్కొక్క పీస్ని వేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా అదేవిధంగా బాగా వేగుతాయి. చూసారు కదా, ఇలాగా మనం ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అప్పుడే మనకి లోపల ముక్క అనేది బాగా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత టూ సైడ్స్ కానీ బాగా కుక్ చేసుకొని మనకి ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చూస్తుంటేనే ఎంత బాగుందో. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye. Thank you for watching.